నందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివా గోవిందలాలి ఆనందలాలి. నందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివా గోవిందలాలి ఆనందలాలి. తల్లి దేవకి కడుపున బుట్టితివయ్యలాలి యశోదామాతకు తనయుడవైతివి అయ్యలాలి. నందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివా గోవిందలాలి ఆనందలాలి. నందలాలి ముకుందలాలి రక్కసి పూతన చెనుబాలిచ్చిన దయ్యాలాలి పాలును ప్రాణములన్నీ గ్రోలితివయ్యాలాలి. రక్కసి పూతన చెనుబాలిచ్చిన దయ్యాలాలి పాలును ప్రాణములన్నీ గ్రోలితివయ్యాలాలి. నందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివా గోవిందలాలి ఆనందలాలి. నందలాలి ముకుందలాలి కంసుడు పంపిన దైత్యుల జంపితివయ్యాలాలి కాలిందుని శిరస్సున తాండవమాడిన వయ్యాలాలి. కంసుడు పంపిన దైత్యుల జంపితివయ్యాలాలి కాలిందుని శిరసున తాండవమాడిన వయ్యాలాలి. నందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివా గోవిందలాలి ఆనందలాలి. నందలాలి ముకుందలాలి కృష్ణలాలి శ్రీకృష్ణలాలి గోవుల కాచే గోపాల గోవర్ధనలాలి ఆనందలాలి. బాలుడు వై పవలించితివా పరమాత్మలాలి. నందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివయ్యా గోవిందలాలి ఆనందలాలి. నందలాలి ముకుందలాలి నందలాలి ముకుందలాలి నందలాలి ముకుందలాలి.